Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మనోజు ఫ్రెండ్స్తో మాట్లాడుతూ కంగారు పడుతూ ఉంటాడు. నాకు అర్జెంటుగా ఒక 20,000 కావాలరా, ప్లీజ్ రా, త్వరగా ఇవ్వరా అని అంటూ ఉండగా, ఏంట్రా మావా 20,000కి ఇంత కక్కుర్తి పడుతున్నావేంటి? అసలైనా ఏంట్రా నీ ప్రాబ్లం? ఇవన్నీ నీకెందుకురా? మీ భార్య పెద్ద కోటీశ్వరరాలు, వాళ్ళ నాన్నగారు మలేషియాలో పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తున్నారు అని తెలిసింది. మరి అలాంటప్పుడు ఈ 10,000కి 20,000కి లక్షకి ఎందుకురా ఈ కక్కుర్తి పనులన్నీ చేస్తున్నావు? ఈ టెన్షన్స్ అవన్నీ నీకెందుకు? అదే నీ ప్లేస్లో నేనుంటేరా మావా ఎప్పుడు మలేషియా వెళ్ళిపోయేవాడిని. అసలు ఈ పేదరికం బ్రతుకులే బ్రతకకుండా ఎంచక్కా రిచ్గా బ్రతికేవాడిని. నీ అంత తెలివి తక్కువ దద్దమ్మ ప్రపంచంలో ఎవడు ఉండడురా. తీసుకో ఈ 10,000 తీసుకో అని చెప్పేసి ఇచ్చేసి, ఈ 10,000 నాకు రేపు ఇచ్చేయాలి అని చెప్పేసి మనోజ్ని బాగా తిట్టి వెళ్ళిపోతాడు. ఇంకా మనోజ్ ఆలోచనలో పడతాడు. అవును, నా ఫ్రెండ్ చెప్పింది నిజమే కదా, అయినా నాకెందుకు ఈ కర్మ? నిన్నటికి నిన్న ఆ మీనా నగలు తీసుకువెళ్ళి అమ్మేశాను. గిల్టు నగలు తెచ్చి అందరి ముందు మాట పడ్డాను. అందరూ నన్ను అసహించుకున్నారు. మొన్నటికి మొన్న గుడి మెట్ల మీద ముష్టివాళ్లాగా ఉన్నాను. లాగా ఏంటి, ముష్టే ఎత్తుకున్నాను. ఒక్కటేమిటి, నా లైఫ్లో చెయ్యని పనంటూ ఏమీ లేదు. ఇవన్నీ నాకెందుకు? పెళ్ళైనాకైనా నా రాత మారుతుందేమో అనుకుంటే ఇంకా ఘోరాతి ఘోరంగా మారిపోయింది. నేను వెళ్ళి వెంటనే రోహిణిని నిలదీస్తాను. డబ్బుండి కూడా మనకెందుకు ఈ కర్మ, ఎందుకు ఈ తిప్పలు అని గట్టిగా నిలదీస్తాను అని చెప్పేసి మనోజ్ చాలా కోపంతో ఇంటికి వస్తాడు. ఇక రోహిణిని అడుగుతాడు, రోహిణి ఇంకా చాలు, ఎప్పటికైనా కళ్ళు తెరుచుకో అని అంటాడు. నేనేం చేశాను మనోజ్, ఏంటి చాలా కోపంగా ఉన్నావు అని అంటే, ఎందుకు కోపం రాదు చెప్పు, అయినా అన్నీ ఉండి అల్లుడి నోట్లో శని ఉండడం అంటే ఇదే. మీ నాన్న పెద్ద కోటీశ్వరుడు, మలేషియాలో చాలా వ్యాపారాలు చేస్తున్నాడు. అంత పెద్ద హోదా కలిగిన అతని కడుపున పుట్టి నువ్వు ఏంటి ఇలా? నిన్ను చేసుకొని నేను కూడా ఇంత కర్మ అనుభవించాలా? ఈ పేదరికం, ఈ దౌర్భాగ్యం అనుభవించాలా? 10,000కి 5,000కి వెతుక్కునే పరిస్థితి. చిచ్చి, నా అంత తెలివి తక్కువ వాడు ఎవరు ఉండరని నా ఫ్రెండు మొహాన గాండ్రించి ఉమ్ము వేసి వెళ్ళాడు. లేదు రోహిణి, ఇక నేను వినను. మనం మలేషియా వెళ్ళిపోదాం, మనం ఇక్కడ ఉండొద్దు. నేను ఎలాగోలా ఫ్లైట్ టికెట్స్ సంపాదిస్తాను. మనమైతే మీ డాడీ దగ్గరికి వెళ్ళిపోదాం. అంకుల్ కాళ్ళ మీద పడిపోతాను, అంకుల్ చెప్పినట్టే వింటాను. ఇక ఇండియా కనీసం అడుగు కూడా పెట్టను. మీ నాన్నకి మాటిస్తాను, అసలు ఇక్కడికి మనం రామే రాము. ఆయన అడుగు జాడల్లోనే నేను నడుస్తానని, కుక్కలాగా ఉంటానని నేను మాటిస్తాను.
ఆ కోట్ల ఆస్తి కోసం నేను ఎంతకైనా తెగిస్తాను. నువ్వు మాత్రం రాను అంటే మర్యాదగా ఉండదు. ఇప్పుడు చెప్తున్నాను, ఇంతవరకు పెళ్ళయ్యాక ఏది నీకు కోపంతో నేను చెప్పలేదు, కానీ ఇప్పుడు చెప్తున్నాను. ఈ బ్రతుకు బ్రతకడం నాకు ఇష్టం లేదు. మీ డాడీ దగ్గర డబ్బుంది కాబట్టే మనం అక్కడికి వెళ్ళిపోదాం అని అంటాడు. అప్పుడు రోహిణి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, మనోజ్ మాటల్ని బట్టి చూస్తుంటే చాలా బాధలో ఉన్నట్టున్నాడు. అంతేలే, ఎవరికైనా బాధ ఉండకుండా ఉంటుందా ఏంటి? ఓ పక్కన కోట్ల ఆస్తి ఎరగా చూపిస్తున్నాను, ఓ పక్కన పేదరికపు బ్రతుకు బ్రతకాలంటే ఎవరికైనా కష్టమే. ఈ మధ్యకాలంలో షాప్ పరిస్థితి అస్సలు బాలేదు, డబ్బులకి వెతుక్కునే పరిస్థితి వచ్చింది. అందుకని మనోజ్ ఇలా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనోజ్కి వ్యతిరేకంగా మాట్లాడితే అగ్నిపర్వతం బద్దలవుతుంది. కాబట్టి కూల్గా ఈ కోపాన్ని తగ్గించేస్తాను అని అనుకొని, మనోజ్ నీ ఆవేశం నాకు అర్థమవుతుంది, కానీ ఇప్పుడు ఆవేశపడితే లాభం లేదు, ఆలోచించాలి. ఒక్కటి చెప్పు, మీ అమ్మకి నువ్వంటే ఎంత ఇష్టం? అలాంటి మీ అమ్మని వదిలేసి మలేషియా వచ్చేస్తానంటున్నావు, ఇది నీకు కరెక్ట్ అనిపిస్తుందా? మా డాడీ దగ్గర ఉండాలనుకుంటున్నావు, బాగానే ఉంది, కానీ మీ అమ్మ నీ మీద చాలా ఆశలు పెట్టుకుంది కదా. పాపం అత్తయ్య గారు, ఆవిడ భరించలేరు. మనం వెళ్ళిపోతే ఆవిడ అస్సలు తట్టుకోలేదు. ఆవిడ గురించి కూడా నేను ఆలోచిస్తున్నాను. నువ్వు కూడా మీ అమ్మ గురించి బాగా ఆలోచిస్తావని నాకు తెలుసు. అందుకనే కొన్నాళ్ళు మనం మలేషియా టాపిక్ కొంచెం పక్కన పెడదాం. కొంచెం మనం సెట్ అయ్యాక అప్పుడు ఆలోచిద్దాం అనగానే నోర్మోయ్ అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక భయపడిపోతుంది రోహిణి. ఏంటి మనోజ్ ఇంత కోపంగా మాట్లాడుతున్నావేంటి అని అంటే, ఇంకొక మాట మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు. అమ్మ అమ్మ అంటావేంటి? మా అమ్మ కోసం దరిద్రపు బ్రతుకు బ్రతకాలా ఏంటి నేను? అయినా పెళ్ళైపోయాక కూడా అమ్మ అమ్మ అంటావేంటి? ఆవిడికి నేనొక్కడనే కొడుకునా ఏంటి? ఇంకా ఇద్దరు బ్రతికే ఉన్నారుగా, వాళ్ళు చూసుకుంటారు, చూసుకోకపోతే మానేస్తారు, మేడపట్టి బయట గెంటేస్తారు. అలా అని చెప్పి నేను వాళ్ళలాగా బ్రతకలేను. మీ నాన్న దగ్గరికి వెళ్ళిపోవాల్సిందే. అమ్మ లేదు బొమ్మ లేదు. మా అమ్మ కోసం నా లైఫ్ పాడు చేసుకోమంటావా ఏంటి? మా అమ్మ ఓ బస్ డ్రైవర్ని పెళ్లి చేసుకుంది కాబట్టే ఆవిడ బ్రతుకు బ్రతకాల్సిందే. కానీ నేను పెళ్లి చేసుకుంది ఓ కోటీశ్వరుడు కూతుర్ని, నేనెందుకు ఇలా బ్రతకాలి? ఇంకోసారి మా అమ్మ టాపిక్ తెస్తే ఊరుకునేది లేదు. ఆవిడ గురించి నా లైఫ్ నేనెందుకు బాగు చేసుకోకుండా పాడు చేసుకుంటాను? ఆవిడే నీకు అడ్డు అంటే చెప్పు, ఇప్పుడే ఈ క్షణమే ఆవిడ వదిలేసి వెళ్ళిపోదాం అని అంటాడు. ఇంకా రోహిణి షాక్ అయిపోతుంది. ఈ మాటలన్నీ బాలు వింటాడు. బాలు విని కుమిలిపోతాడు, చాలా బాధపడతాడు. ఇంకా తర్వాత ఓ చోట కూర్చొని డల్గా ఆలోచిస్తాడు. అమ్మా, వాడి మీద నువ్వు చిన్నప్పటి నుంచి ఎన్నో ఆశలు పెట్టుకున్నావు, వాడు ఉద్ధరిస్తాడని కలలు కన్నావు, వాడి గురించి ఎంతో గొప్పగా ఊహించుకున్నావు. కానీ ఏం చేశాడో తెలుసా? ఓ తల్లివని కూడా ఆలోచించకుండా వాడి స్వార్థం కోసం వాడు ఎలా మాట్లాడుతున్నాడో. ఈ మాటలు నేను విన్నాను కాబట్టే సరిపోయింది. నువ్వే వినుంటే నీ గుండె పగిలిపోయేదమ్మా. వాడు నీ కోసం అలా మాట్లాడుతుంటే వెళ్ళి ఆ చెంప ఈ చెంప వాయించి వాడి కాలర్ పట్టుకొని బయటకు గెంటేయాలనుకున్నాను. కానీ నేనలా చేస్తే గొడవ పెద్దదవుతుంది. ఆ మాటలు నీ దాకా వస్తాయి. నువ్వు ఆ మాటలు వింటే భరించలేవు. వాడి మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నావు కాబట్టే వాడు నమ్మక ద్రోహం చేశాడు అని తెలిస్తే ఖచ్చితంగా ఏ తల్లికైనా గుండె పగిలిపోతుంది. అందుకనే నేను గొడవ చేయలేదు. ఒరే మనోజ్, చిన్నప్పుడే నా గుండె కోత పెట్టావు, అమ్మని నన్ను విడదీసేశావు. ఇప్పుడేమో అమ్మయ్య నాకు వద్దంటున్నావు. వీడి మీద అమ్మ అంత నమ్మకం పెట్టుకుంటే అమ్మ గుండెని బద్దలు చేసేద్దాం అనుకుంటున్నాడు. వీడి గుండెలు బద్దలయ్యే వార్త నా దగ్గర ఒకటి ఉంది. ఆ విషయం చెప్తే వీడు భరిస్తాడా, తట్టుకుంటాడా? ఏ కోట్లయితే ఉన్నాయని ఆశపడి వెంపర్లాడుతూ తల్లిని వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాడో అసలు అక్కడ ఆ కోట్లే ఆస్తే లేవు. అక్కడ ఉన్నది బీదరికం. రోహిణికి నాన్న అనేవాడే లేడు, కేవలం అమ్మ మాత్రమే ఉంది. అమ్మ కూడా చాలా బీదరికపు పరిస్థితిలో ఉంది. రోహిణి పంపిస్తే కానీ డబ్బు, ఆ డబ్బుతో తను బ్రతికే పరిస్థితి. ఈ విషయాలన్నీ నాకు తెలుసు. కానీ ఈ విషయాలు చెప్తే వాడు తట్టుకోలేడని నేను చెప్పలేదు. ఈ విషయాలన్నీ తెలిస్తే వీడి గుండె కూడా బద్దలవ్వడం ఖాయం. చెబుతా, ఖచ్చితంగా వీడి సంగతి చెప్తా, వీడి అంతైతే చూస్తా. వీడిని నేను అస్సలు వదలను. చిన్నప్పుడు ఆ అమ్మ బాధపడుతుందని వీడిని నేను వదిలేశాను. కానీ ఇప్పుడు కూడా నేను ఆ అమ్మే వీడి వల్ల బాధపడే పరిస్థితి వస్తుందంటే వీడిని నేనెందుకు వదిలేస్తాను? వదిలేను. వీడి సంగతి నేను చెబుతాను అని చెప్పి గట్టిగా అనుకుంటాడు బాలు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన మీనా పూల కోసం మార్కెట్ వెళ్తే అక్కడ కొన్ని మొక్కలు అమ్ముతూ ఉంటారు. అక్కడ ఓ పారిజాతపు మొక్క మీనా చూస్తుంది. చూసి, ఈ పారిజాతపు పూలంటే నాన్నగారికి చాలా ఇష్టం.
ఈ పూలతో ఆయన మాట్లాడుతూ ఉండేవారు. వీటితో ఆయనకి ఎంతో బంధం ఉందని చెప్పేవాడు. నాన్నగారికి ఇవంటే చాలా ఇష్టం. కానీ ఎందుకు ఇన్నాళ్ళు ఈ మొక్కని నిన్ను తెచ్చి పెంచలేదు? ఈ మొక్కని నేను ఇంటికి తీసుకువెళ్ళి రోజు నీళ్లు పోసి దీన్ని పూలు వచ్చేలా చేస్తాను. మా నాన్నగారు కళ్ళ ముందే ఉన్నట్టు నేను అనుభూతి చెందుతాను అని చెప్పి సంతోషంగా ఆ పూల మొక్కని డబ్బులు ఎక్కువైనా కూడా మాట్లాడి ఇంటికి తీసుకొస్తుంది. అది చూసిన బాలు, ఏంటి మీనా ఇది, చెట్టు పట్టుకొచ్చావేంటి? ఏంటి ఫ్యూచర్లో పూల మార్కెట్కి వెళ్ళి పూలు కొనకుండా ఈ పూలతో వ్యాపారం చేద్దాం అనుకుంటున్నావా ఏంటి అని ఎప్పుడు ఎలా ఆట పెట్టిస్తాడో అలా మీనాని బాలు ఆట పట్టించడంతో, అయ్యో అది కాదండి అని అంటుంది. మరి ఏంటి మొక్కను తెచ్చావు అని అంటాడు. ఈ మొక్క మా నాన్నగారికి చాలా ఇష్టమండి. ఈ పూలంటే కూడా మా నాన్నగారికి ప్రాణం. ఈ పూలని కోసి రోజు పూజ చేసేవారు. ఎందుకో నాకు అది గుర్తొచ్చింది. ఈ పూల చెట్టును చూడగానే మా నాన్నగారే గుర్తొచ్చారు. అందుకే తీసుకొచ్చానండి. దీన్ని చక్కగా ఇంటి ముందు నాటుదాము. మంచి సువాసనతో పాటు మనసు కూడా ఆహ్లాదంగా ఉంటుంది అని అంటే, ఓ అదా సంగతి, ఏంటి మామయ్య గారు ఎక్కడికొచ్చారా, రండి, ఎలా ఉన్నారు, కులాసాగా ఉన్నారా అని ఆట పట్టిస్తూ ఉంటే మీనా మిమ్మల్ని అంటూ వెంట పరిగెడుతుంది. ఇక ఇద్దరు అలా పరిగెడుతూ ఉంటే పొరపాటును కాలు జారి ఒకరి మీద ఒకరు కింద పడిపోతుంటే ఒకరు చేపట్టుకొని మరొకరు పడిపోకుండా నిలబెడతారు. ఆ టైంలో ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. వాళ్ళు అలా ప్రేమగా ఉండడం రోహిణి చూస్తుంది. చూసి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుంది. పెళ్ళైందన్న మాటే కానీ మనోజ్ ఏ రోజు నాతో ఇంత ప్రేమగా ఉండడు. కానీ వీళ్ళు అప్పుడే గొడవ పడతారు, కొట్టుకుంటారు. ఇంకా బాలు కోపంగా మాట్లాడతాడు కానీ మీనా అంటే పంచ ప్రాణం. టైం వచ్చినప్పుడల్లా భార్య మీద ప్రేమ ఇలా చూపిస్తూనే ఉంటాడు. వీళ్ళ ప్రేమను చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది. అసలే ఇందాక మనోజ్ నా మీద బాగా అరిచాడు. ఇప్పుడేమో వీళ్ళిద్దరూ ఇలా ప్రేమగా ఉన్నారు. చూడలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను అని అనుకుంటూ పళ్ళు పటపటా కొరుకుతూ ఉంటుంది రోహిణి. ఇంకా తర్వాత మీనా ఇప్పుడు ఎలా ఉంది, దెబ్బలేం తగలలేదా అని అంటే, దెబ్బలు ఎందుకు తగులుతాయండి, కింద పడిపోకుండా మీరు పట్టుకున్నారు కదా నన్ను అని అంటుంది. ఇంకా తర్వాత మీరు చెట్టుతో మాట్లాడుతున్నారు మా నాన్నగారు అనుకుంటూ, భలే మాట్లాడారండి అని అంటే, ఎందుకు మాట్లాడను, మీ నాన్నగారికి బాగా ఇష్టమన్నావు కదా, మీ నాన్నగారు ప్రాణమంతా ఆ పూలలోనే ఉందని చెప్పావు కదా, అంత గొప్పగా చెప్పినా కూడా పోలిక పెట్టకుండా ఎలా ఉంటాను అని అంటాడు. సరే రా, ఇద్దరం కలిసి మనం నాటుదాము అని చెప్పి ఆ మొక్కని ఇద్దరు ప్రేమగా తీసుకొని ఇంకా నేల దగ్గర కూర్చొని నేలని కొంచెం తవ్వి ఆ మొక్కని ఎక్కడ పెట్టి ఇద్దరూ నీళ్లు పోస్తారు. ఇద్దరు ప్రేమగా ఆ చెట్టును అలా చూస్తూ ఉంటారు. ఇంకా రోహిణి కొంచెం ముందుకు వెళ్ళి వాళ్ళిద్దరూ ఆ పారిజాతపు పూల చెట్టుని నాటడం చూస్తుంది. చూసి, మీనా నీ సంతోషం ఆవిరైపోయేటట్టు చేస్తాను, ఆ చెట్టుని రేపే తీసేస్తాను, చెట్టుని కాల్చి బూడిద చేసేస్తాను అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా తర్వాత మీనా చెట్టు నాటిన తర్వాత వాళ్ళ నాన్నని గుర్తు తెచ్చుకుంటుంది. వాళ్ళ నాన్న నవ్వుతూ ఉన్నట్టు గుర్తు తెచ్చుకొని సంతోషంగా నవ్వుతుంది మీనా. ఇది వాళ్ళ ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? ఆ మొక్కని ఎవరైనా పీకినా దాన్ని ఏమైనా చేసినా మర్యాదగా ఉండదు. బాలు ఇంతవరకు చాలా సాఫ్ట్గా ఉన్నాడు, కానీ ఆ చెట్టు జోలికి వెళ్తే అస్సలు నేను ఊరుకోను. అది కేవలం మొక్క మాత్రమే కాదు, మీనా ప్రాణం. తనకి ఇష్టం, తన ఇష్టానికి వ్యతిరేకంగా ఎవరైనా ఏమైనా చేస్తే అస్సలు నేను ఊరుకోను అని వార్నింగ్ ఇస్తాడా? ఆ తర్వాత వార్నింగ్ ఇవ్వడంతో ప్రభావతితో చెప్పి, ఆంటీ అక్కడ చెట్టుంటే మనకి మంచిది కాదు, ముఖ్యంగా మనోజ్కి ఎదుగుదల ఉండదు, మీరే దాన్ని ఏదో ఒకటి చేయండి అని రెచ్చగొడుతుందా? మరి ఏం చేస్తుంది? మరి అలా ఏదైనా చేస్తే బాలు శివాలెత్తుతాడా? తర్వాత ఇంట్లో పరిస్థితుల్లో ఎలా ఉంటాయి? ఆ కోపంలో రోహిణి బండారం కూడా బయట పెట్టేస్తాడా? మరి ఇవన్నీ రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. Latest update.